సాధారణ స్థాయి నుంచి వెండితెరపై అసామాన్య నటుడిగా ఎదిగిన ప్రస్థానం ఆయనది. ఎన్నో పాత్రలకు ప్రాణప్రతిష్ఠ చేసిన ఆయన ఖరీదైన కార్లలో తిరగాలని అతని కల. కానీ తొంభై పైసల ఆర్టీసీ బస్సు టికెట్ కొనడానికి కూడా ఠికానా లేదు. ఏసీ గదుల్లో మెత్తని పరుపులపై పడుకోవాలని ఆశ. కానీ రాత్రైతే మెకానిక్ షెడ్లలో పడక. బంగారు చైన్లు, వాచీలు, రేబాన్ కళ్ళజోడు ఊరిస్తూ ఉంటే చేతిలో రెంచీలు మాత్రం విక్కిరిస్తూనే ఉండేవి. ఇది ఒకప్పటి srihari గారి జీవితం. దిగువ మధ్యతరగతి బాధలు, సుఖమంటే ఏమిటో తెలియని బ్రతుకులు. కానీ కలలు మాత్రం అతనికి కొత్త ఊపిరి పోస్తుండేవి. ఆ కలల్ని రాత్రిపూటకే పరిమితం చేయలేదు. అదంతా నా వల్ల కాదులే అనుకోలేదు. కష్టపడ్డాడు, ఓపిక పట్టాడు, హీరోల చేతిలో దెబ్బలు తిన్నాడు, పడ్డాడు, లేచాడు, నిలబడ్డాడు, చివరికి హీరో అయ్యాడు, రియల్ స్టార్ అనిపించుకున్నాడు. సినిమాల్లో చూపినట్లుగా కట్ చేస్తే హీరో అయిపోలేదు, కటౌట్లు చూసి హీరో అయ్యారు. కష్టం ఉన్న వాళ్ళకి కన్నీళ్లు తుడిచి మాటల్లో కాక చేతల్లో చూపించే రియల్ హీరో. ఏ నిర్మాతని ఇబ్బంది పెట్టని బంగారు మనిషి. అన్నా అని పలకరిస్తే పులకాంకితుడై భోజనం పెట్టే భోలా శంకరుడు srihari గారి గురించి మరిన్ని విషయాలను తెలుసుకుందాం. పంతొమ్మిది వందల అరవై నాలుగు ఆగస్టు పదిహేనున రఘుముద్ర సత్యనారాయణ సత్యవతి దంపతులకు కృష్ణా జిల్లా పెదపారుపూడి మండలం యలమర్రు గ్రామంలో జన్మించారు రఘుముద్రి srihari. srihari గారికి ఒక అన్నయ్య, ఒక తమ్ముడు ఉన్నారు. అయితే వీరు బ్రతుకు తెరువు కోసం శ్రీకాకుళం జిల్లా నుంచి కృష్ణా జిల్లాకు వచ్చేశారు. యలమర్రు గ్రామంలో మొదట వీరు సైకిల్ షాప్ పెట్టి సోడాలు అమ్మి బ్రతికేవారు. అలా వచ్చిన డబ్బులతో అరకర పొలం కొన్నారు. ఆ తరువాత ఆ అరకరం పొలమును అమ్మేసి హైదరాబాదులో ఉన్న బాలానగర్ వచ్చేశారు. బాలానగర్లో ఒక స్కూటర్ షెడ్ ఏర్పాటు చేసుకుని ఇంటిల్లపాది ఆ షెడ్లోనే పని చేసుకుంటూ బోయినపల్లిలో చదువుకోవడానికి మూడు కిలోమీటర్లు నడిచి వెళ్లేవారు. అప్పట్లో బస్ పాస్ తొంభై పైసలు ఉన్నా ఆ పాస్ తీసుకోవడానికి కూడా కష్టం అవడంతో అలా నడిచి వెళ్లి చదువుకునేవారు. ఆ తర్వాత పాల వ్యాపారం చేసి srihari గారి ఇంటింటికి వెళ్లి పాలు పోసేవారు. యుక్త వయసు నుంచి శారీరక దారుఢ్యంపై ఎంతో ఆసక్తి కలిగి ఉండేవారు srihari గారు. శోభనా థియేటర్ ఎదురుగా ఉన్న షెడ్డులో మెకానిక్గా పనిచేస్తూ హైదరాబాద్లో నిర్వహించిన అనేక శారీరక దారుఢ్య పోటీల్లో పాల్గొని మిస్టర్ హైదరాబాదుగా ఏడు పర్యాయాలు అవార్డును సొంతం చేసుకున్నారు. సినిమాలపై విపరీతమైన ఆసక్తితో చిత్రసీమ వైపు అడుగులు వేసిన ఆయన మొదట ఫైటర్గా సినిమాల్లో కనిపించేవారు. తమిళ చిత్రం మా పిల్లై ద్వారా నటుడిగా అరంగేట్రం చేశారు. కృష్ణంరాజు గారు హీరోగా, దాసరి నారాయణరావు గారు దర్శకత్వం వహించిన బ్రహ్మనాయుడు తెలుగులో srihari గారి తొలి చిత్రం. సినీ రంగంలో అవకాశాలను వెతుక్కునే క్రమంలోనే తొలినాళ్లలో చిన్న చిన్న విలన్ పాత్రలు నటించేవారు srihari గారు. కుంతిపుత్రుడు, భరతం, ధర్మక్షేత్రం, అల్లరిప్రియుడు, ముఠామేస్త్రి, మేజర్ చంద్రకాంత్, హలో బ్రదర్, ఘరానా అల్లుడు, తాజ్ మహల్, అల్లుడా మజాకా, రాముడొచ్చాడు లాంటి సినిమాల్లో విలన్గా మెప్పించారు. తనదైన హావభావాల్ని పలికిస్తూ విలక్షణ డైలాగ్ డెలివరీతో ప్రతినాయకుడుగా ఆయన తనదైన ముద్ర వేశారు.
వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరుచుకుని నటుడిగా పరిపూర్ణమైన ప్రతిభను ప్రదర్శించారు srihari గారు. ప్రతినాయకుడిగా నటించిన ఆయన నటనలో అంకితభావం గోచరించేది. ప్రతి పాత్రలోనూ నటుడిగా తనదైన ముద్ర కోసం పరితపించేవారు. నటన పట్ల విపరీతమైన వ్యామోహమే ఆయన్ని ఓ సాధారణ విలన్ నుంచి రియల్ స్టార్ గా మార్చింది. కెఎస్ నాగేశ్వరరావు గారి దర్శకత్వంలో వచ్చిన పోలీస్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఈ చిత్రంలో తొలిసారిగా హీరోగా నటించారు. ఈ చిత్రంలో పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్గా ఆయన అభినయం విమర్శకుల ప్రశంసలను పొందింది. అక్కడ నుంచి కథానాయకుడిగా వరుసగా విజయాలతో ఆయన ప్రస్థానం కొనసాగింది. విజయ రామరాజు, అయోధ్య రామయ్య, హనుమంతు, గణపతి, పరశురాం, సాంబయ్య, దేవ, భద్రాచలం, మేస్త్రి, శ్రీశైలం, దాసన్న చిత్రాలు హీరోగా srihari గారికి తిరుగులేని గుర్తింపునిచ్చాయి. పోలీస్ పాత్రల్ని జనరంజకంగా పోషించిన మేటి నటుల్లో srihari గారు ఒకరంటే అతిశయోక్తి కాదు. దాదాపు ముప్పైకి పైగా చిత్రాల్లో ఆయన కథానాయకుడిగా మెప్పించారు. సాధారణ బడ్జెట్లో రూపొందించిన ఆయన చిత్రాలు అగ్ర కథానాయకుల సినిమాల స్థాయిలో కలెక్షన్ల వర్షం కురిపించాయి. ఎన్ శంకర్ దర్శకత్వం వహించిన భద్రాచలం సినిమా srihari గారి కెరియర్లో పెద్ద విజయంగా నిలిచింది. భద్రాచలం పాత్రలో srihari గారు పతాక స్థాయి అభినయాన్ని కనబరిచారు. ఓ సాధారణ పల్లెటూరు వ్యక్తి తైక్వాండ్ విద్యతో ప్రపంచ ఛాంపియన్గా ఎలా నిలిచాడన్న కథాంశంతో రూపొందిన ఈ చిత్రం ఆయనకు ఎనలేని గుర్తింపును తెచ్చిపెట్టింది. హీరోగా అవకాశాలు తగ్గాక srihari గారు క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారారు. తాను చేసిన సినిమాల ద్వారా ఎందరో యువ హీరోల కెరీర్కు బ్రేక్ ఇచ్చిన ఘనతను సొంతం చేసుకున్నారు. srihari గారు స్పెషల్ రోల్ చేస్తే ఆ హీరోకు బ్రేక్ దొరికినట్లే అని సినీ జనాలు కూడా విశ్వసించేవారు. నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రంలో కథానాయిక త్రిష అన్నయ్యగా ఆయన చేసిన పాత్ర ఆ చిత్రానికే ఆయువుపట్టులా నిలిచింది. ఆ సినిమా విజయంలో కీలక భూమిక srihari గారిదే అని చెప్పవచ్చు. తెలుగులో హీరో సిద్ధార్థకు మలుపు తిప్పిన చిత్రంగా నువ్వొస్తానంటే నేనొద్దంటానా నిలిచింది. అలాగే మగధీర చిత్రంలో షేర్ ఖాన్ గా srihari గారు అసామాన్య నటన తెలుగు ప్రేక్షకుల్ని రంజింపచేసింది. రామ్ చరణ్ కెరీర్లోనే భారీ విజయాన్ని మగధీర చిత్రం నిలిచిపోయింది. అలాగే డి సినిమాలో కథానాయికకు అన్నయ్యగా srihari గారి అభినయం సినిమాకు ప్రధాన ఆకర్షణగా నిలిచింది. హీరో విష్ణు కెరియర్ ఆ సినిమాతోనే మలుపు తిరిగింది. వీటితో పాటు రెడీ, కింగ్ సినిమాల్లో ఆయన పాత్ర హీరోలతో సమానంగా పేరు తెచ్చుకుంది. మగధీర చిత్రంలో షేర్ ఖాన్ పాత్రలో srihari గారు ప్రదర్శించిన అసాధారణ నటన యావత్ తెలుగు ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేసింది. భైరవ, కమ్ముకున్న ఈ కారు మబ్బులు నిన్ను మింగేశాయని విర్రవీగుతున్నాయిరా, నీ ప్రేమను గెలిపించుకోవడానికి మళ్లీ పుడతావురా భైరవ అంటూ ఆయన పలికించిన సంభాషణలు ప్రేక్షకుల్ని భావోద్వేగానికి గురిచేశాయి. షేర్ ఖాన్ అనే పేరు srihariకి పర్యాయ పదంగా మారిందంటే అతిశయోక్తి కాదు. ఆయన నట జీవితంలో షేర్ ఖాన్ పాత్ర కలికితురాయిలా నిలిచిపోయింది. నాలుగు నెలల వయసులో మరణించిన తన కూతురు అక్షర పేరుతో srihari అక్షర ఫౌండేషన్ను నెలకొల్పి ఎన్నో సేవా కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మేడ్చల్ మండలంలోని నాలుగు గ్రామాల్ని దత్తత తీసుకుని అక్కడ ప్రజలకు మినరల్ వాటర్ను అందించడంతో పాటు గ్రామంలో అనేక మౌలిక సదుపాయాలను సాధనకు కృషి చేశారు. తోటి నటీనటులు, సాంకేతిక నిపుణులు కష్టాల్లో ఉంటే srihari గారు చలించిపోయేవారు. అనేక మందికి ఆర్థిక సహాయం చేసి ఆదుకున్నారు ఆయన. సినిమాల్లో తెలంగాణ యాసకు గొప్ప గౌరవాన్ని తీసుకువచ్చిన నటుల్లో srihari గారు ఒకరు. డి కింగ్, డాన్సీను, బృందావనం, తుఫాన్ చిత్రాల్లో ఆయన పలికించిన సంభాషణలు తెలంగాణ యాసలో ఉన్న సౌందర్యాన్ని ఆవిష్కరించాయి. నిజ జీవితంలో హైదరాబాదీ తెలంగాణ యాసలు ఆయన సంభాషణలు అందరినీ ఆకట్టుకునేలా సాగాయి. స్టంట్ మాస్టర్ గా, విలన్ గా కెరీర్ మొదలైనప్పుడే దాదర్ ఎక్స్ప్రెస్ అనే సినిమాలు చెన్నైలో చేస్తున్నప్పుడు శాంతి గారితో పరిచయం ఏర్పడింది. ఆ తరువాత srihari గారు ఇద్దరు ప్రేమలో పడ్డారు. ఇక వీరిద్దరూ ప్రేమలో పడిన తరువాత పంతొమ్మిది వందల తొంభై మూడులో srihari గారు శాంతి గారు మొదటిసారిగా పెళ్లి చేసుకున్నారు. ఆ తరువాత పంతొమ్మిది వందల తొంభై ఆరులో సాంప్రదాయబద్ధంగా కుటుంబ సభ్యుల సమక్షంలో తిరుపతిలో రెండవ పెళ్లి చేసుకున్నారు. srihari గారు తమిళ, హిందీ, కన్నడలో కూడా నటించారు. రెండు వేల పదమూడు అక్టోబర్ మొదటి వారం షూటింగ్ కోసం ముంబై వెళ్లారు. అప్పటికే srihari గారికి పచ్చకామర్లు ఉన్నాయట. అక్టోబర్ తొమ్మిదవ తారీఖు మధ్యాహ్నం పన్నెండు గంటలకు కొంచెం జ్వరం వచ్చిందని తనకు తెలిసిన డాక్టర్కు ఫోన్ చేశారు శాంతి గారు. అట్నుంచటే లీలావతి హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఇక ఆయన ఎనిమిది నుంచి తొమ్మిది గంటల మధ్యలోనే చనిపోయారు. అక్టోబర్ తొమ్మిది రాత్రి హైదరాబాద్ చేరుకున్నారు. ఇక ఆ తరువాత రోడ్ నెంబర్ నలభై ఐదు నుంచి తన కూతురు అక్షర సమాధి వరకు జనసంద్రంతో అంతిమయాత్ర జరిగింది. srihari గారి ఇంటికి కష్టమని ఎవరొచ్చినా వారికి అన్నం పెట్టి, వారికి కావాల్సింది డబ్బు అయితే డబ్బు, రికమెండేషన్ అయితే తనే స్వయంగా వెళ్లి రికమెండేషన్ చేయడం చేసేవారు. ఇక srihari గారి శాంతి దంపతులకు శశాంకు, మేఘాంస్ అనే ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇక మేఘాంస్ హీరోగా రాజ్దూత్ వంటి సినిమాలతో తన తండ్రి నటవారసత్వాన్ని కొనసాగిస్తూ ఉండగా రెండవ కుమారుడు శశాంక్ కూడా డైరెక్టర్ గా స్థిరపడేందుకు ప్రయత్నాలు ముమ్మరం చేస్తున్నారు. ఇదిలా ఉండగా srihari గారికి శ్రీనివాసరావు, శ్రీధర్ అని ఒక అన్న, ఒక తమ్ముడు ఉన్నారు. అన్న శ్రీనివాసరావు వ్యాపారాలు చేస్తూ జీవనం సాగిస్తూ ఉండగా తమ్ముడు శ్రీధర్ మాత్రం అన్న బాటలోనే బాడీ బిల్డింగ్ పై దృష్టి పెట్టారు. srihari శ్రీధర్ ని పక్కపక్కన చూస్తే కవల పిల్లల అనే విధంగా వారు కనిపిస్తారు. అన్నలా నటుడు కావాలని సినిమా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టారు శ్రీధర్ గారు. మనం చూసే ఎన్నో సినిమాల్లో ఫైట్ మాస్టర్ గా, బాడీ బిల్డర్ గా, హీరో చేతులు దెబ్బలు తినే పాత్రలు ఆయన నటించారు. srihari గారి కుమారులు కూడా తన తండ్రి నటవారసత్వాన్ని కొనసాగించాలని, srihari గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనము మనసారా కోరుకుందాం. మరి ఆయన నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.